ఓకేనా? నిండింది ఒక నిమిషం. ముందుగా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజానీకానికి భారత గణతంత్ర డెబ్బై ఆరో దినోత్సవం శుభాకాంక్షలు సిపిఎం పార్టీ పక్షాన తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం రత్నంపేట గ్రామానికి వెళ్ళే రహదారి ఏదైతే ఉందో ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు చూశారు కూడా. గత నలభై సంవత్సరాల నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పుడు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు ఏళ్ళు గడుస్తున్నా కూడా బ్యాగు వెనుకకు తీసుకున్న ఒక నలభై సంవత్సరాలు వెనుకకు పోయినా కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి మొదలు పెట్టుకొని అప్పుడు పదేళ్ళు చంద్రబాబు నాయుడు పాలి పారి పరిపాలించిన పరిస్థితి, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు పరిపాలించిన పరిస్థితి, అలాగే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గౌరవనీయులు చంద్రశేఖరరావు పది సంవత్సరాలు పరిపాలించిన పరిస్థితి. అంటే దాదాపు ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళ జీవితకాలం ఇలా రత్నంపేట చూసింది. అయినా కూడా ఇప్పటికీ గ్రామీణ ప్రాంత రోడ్డు చూసుకుంటే ఎంత అధ్వాన స్థితిలో ఇప్పటికీ మట్టి రోడ్డు అనేది మరి ఇలా భారత గణతంత్ర దినోత్సవం డెబ్బై ఆరు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంలో కూడా గ్రామీణ ప్రాంత రోడ్ల మీద ఈ పాలకులు దృష్టి పెట్టకపోవడం అనేది ఒక సిగ్గుమాలిన చర్యగా ఈ సిపిఎం పార్టీగా భావిస్తుంది. మరి గ్రామీణ ప్రాంత రోడ్లకు వేల కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నారని చెప్పుకుంటున్న ఈ ప్రభుత్వాలు మరి ఈ ముప్పై ఏళ్ల నుంచి రత్నంపేట నుంచి ఇటు కొదురుపాకకు వెళ్లే రహదారి ఇది, అలాగే ఇటు రామన్నపేటకు వెమ్లాడకు వెళ్లే రహదారి ఏదైతే ఉందో ప్రతి సంవత్సరం వర్షాకాలం వచ్చిందంటే ఇక్కడ ఉన్న రైతాంగం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కూడా ఈ పాలకులు నిమ్మకు నీరెత్త నీరెత్తకుండా వ్యవహరిస్తున్నారంటే ఒక ఒక్కసారి సిగ్గుపడవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇలా గ్రామీణ ప్రాంత రో కేవలం నాయకులు పట్టణాలకే అభివృద్ధికి పట్టణాలకే పరిమితం అవుతారు తప్ప మరి ఇలా గ్రామీణ ప్రాంత రోడ్ల పరిస్థితి అనేది పట్టించుకునే పాపాన పోలేదు. దానికి ఉదాహరణ నిలువెత్తు సాక్ష్యం ఈ ముప్పై ఏళ్ళ జీవితకాల చరిత్ర అనేది చెప్పుకోవాలి. మరి పాలకులు ఇంకెప్పుడు కనువిప్పు కలుగుతుందని చెప్పి సందర్భంగా మండల సిపిఎం పార్టీ పక్షాన, ఇక్కడ ఉన్న రైతాంగం పక్షాన యుద్ధ ప్రాతిపదికన ఈ రోడ్లు రోడ్లు డాంబర్ రోడ్లుగా వేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రతిరోజు నిత్యం ఇక్కడ వాహనదారులు కానీ రైతాంగం కానీ వర్షాకాలం వచ్చిందంటే వ్యవసాయంకు మందు బస్తాలు వేసుకోవడానికి కూడా దేనికైనా కూడా ఇక్కడ తీవ్ర ఇబ్బందులు పెట్టుకుని ప్రాణాల చేతులు పెట్టుకునే పరిస్థితి దాపురించింది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు పాలకులు సోయి తెచ్చుకొని గ్రామ స్వరాజ్యం అనే గ్రామ స్వర స్వరాజ్యం అనే ఆశయాన్ని నిర్మూలించకుండా కాపాడవలసిన బాధ్యత నాయకుల మీద ఉంది. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మొన్నటికి మొన్న ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంత రోడ్లకు వేల కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నా అని చెప్పిన తరుణంలో ఇప్పటికైనా ఈ రత్నంపేట నుంచి ఇటు కొదురుపాక వెళ్లే రహదారి, ఈ మట్టి రోడ్డు ఏదైతే ఉందో ఖచ్చితంగా డాంబర్ రోడ్డు వేయవలసిన అవసరం ఉన్నదని చెప్పి సందర్భంగా పాలకులకు, నాయకులకు, అధికారులకు, ఇప్పుడు ఏలుతున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.